తెలివి గలవాడు. భూషయ్య అనే భూస్వామికి ఆస్తి వ్యవహారాలు చూసేందుకు మనిషి కావలసి వచ్చిందని తెలిసి వీరప్ప అనే యువకుడు వెళ్ళాడు. భూషయ్య అతన్ని వచ్చిన పనేమిటో అడిగి తెలుసుకొని, సరే, నువ్వు నాకంటే తెలివైన వాడివని రుజువైతే నిన్ను పనిలోకి తీసుకుంటాను. అందుకు నువ్వు మూడు పనులు చేయాలి. శివాలయం వీధిలో ఉండే రామన్న నా దగ్గర రెండు వందల వరహాలు అప్పు తీసుకుని రెండేళ్లుగా బాకీ తీర్చడం లేదు. వడ్డీ లేకుండా అప్పిచ్చానన్న కృతజ్ఞత కూడా లేని వాడి దగ్గర నుంచి నువ్వు బాకీ వసూలు చేయడం నేను చూశాక మిగిలిన రెండు పనులు ఏమిటో చెబుతాను అన్నాడు. వెంటనే వీరప్ప, మీరు కాసేపు ఆగి రామన్న ఇంటికి రండి, మీ బాకీ తీరిపోతుంది అని భూషయ్యకు చెప్పి రామన్న ఇంటికి వెళ్ళి, రామన్న, ఉన్న పలంగా రెండు వందల వరహాలు అవసరపడ్డాయి. నెలకు నూటికి పది వరహాలు వడ్డీగా ఇచ్చుకోగలనని పత్రం రాసిస్తాను. నువ్వు నాకు అప్పిచ్చి ఆదుకోవాలి అన్నాడు. ఎక్కువ వడ్డీ వస్తుందని ఆశపడి రామన్న వెంటనే లోపలి గదిలోకి వెళ్ళి రెండు వందల వరహాలు ఎంచి తెచ్చి వీరప్పకు ఇచ్చి, నువ్వు డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉండు, నేను పత్రం తయారు చేస్తాను అన్నాడు. వీరప్ప డబ్బు లెక్క పెడుతుండగా అక్కడికి భూషయ్య వచ్చాడు. రామన్న భూషయ్యను చూసి తడబడ్డాడు. వీరప్ప మాత్రం భూషయ్య వంక చూసి, అయ్యో, అవసరంలో పడి అసలు సంగతి మర్చిపోయాను. భూషయ్య గారు నన్నిక్కడికి బాకీ వసూలుకు పంపారు అంటూ తన వద్ద ఉన్న డబ్బును భూషయ్యకిచ్చి, బాబు, సరిగ్గా లెక్క పెట్టుకోండి, రెండు వందల వరహాలు అన్నాడు. భూషయ్య ఆశ్చర్యపోయాడు. రామన్న కంగారుగా, వీరప్ప, ఆ డబ్బు భూషయ్య గారి బాకీ తీర్చాలని అట్టే పెట్టాను. నువ్వు అవసరంలో ఉన్నావు కదా అని జాలిపడి అదే నీకు అప్పుగా ఇవ్వాలనుకున్నాను. ఇప్పుడు నీకివ్వడానికి నా దగ్గర ఒక్క వరహా కూడా లేదు అన్నాడు. దానికేముందులే, హెచ్చు వడ్డీకి ఇంకెవరైనా అప్పివ్వకపోరు, మరొక చోట ప్రయత్నిస్తాను అంటూ వీరప్ప అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత భూషయ్య వీరప్పను మెచ్చుకొని, ఈ ఊళ్ళో నాకు రెండిళ్ళు ఉన్నాయి. ఒక దాంట్లో నేనుంటున్నాను, రెండో దాంట్లో సూరయ్య అద్దెకుంటున్నాడు. అతడు నెల నెలా అద్దె కడతాడు, కానీ ఇల్లు ఖాళీ చేయమంటే చేయడు. మూడు వారాల్లో నా అల్లుడు కూతురు వచ్చి ఈ ఊళ్ళో ఉండబోతున్నారు. వాళ్ళొచ్చేసరికి ఆ ఇల్లు సూరయ్య చేత ఖాళీ చేయించాలి అన్నాడు. వీరప్ప వెళ్ళి సూరయ్యను కలుసుకొని మాట్లాడాడు. అతడు నిజాయితీపరుడే గాని మొండివాడని వీరప్పకు అర్థమైంది. ఇల్లు ఖాళీ చేయమని భూషయ్య అతడితో అమర్యాదగా మాట్లాడాడట. అందుకని సూరయ్య ఇప్పట్లో ఇల్లు ఖాళీ చేయనని భీష్మించుకొని కూర్చున్నాడు.
ముందుగా పత్రం రాసుకోవడం వల్ల మరొక రెండు సంవత్సరాల దాకా సూరయ్య ఇల్లు ఖాళీ చేయనక్కర్లేదు. వీరప్ప సూరయ్యతో మూడు రోజుల పాటు స్నేహంగా తిరిగాడు. రోజూ అతడి కుటుంబానికి తినడానికి మిఠాయిలు ఇస్తుండేవాడు. సూరయ్య పిల్లలు వీరప్పను మామ అని పిలవసాగారు. ఈలోగా వీరప్ప ఊళ్ళోని షావుకారును కలుసుకొని, సూరయ్య ఇల్లు మారతాడట, నీ ఇల్లు అద్దెకిస్తావా అని అడిగాడు. షావుకారు ఇల్లు ఒకటి చాలా కాలంగా ఖాళీగా ఉంటున్నది. ఎవరైనా అద్దెకు వస్తే బాగుండని ఆయన ఎదురు చూస్తున్నాడు. వీరప్ప మాటలు విని షావుకారు ఎగిరి గంతేసినంత పని చేశాడు. సూరయ్య అదొక రకం మనిషి. లేడికి లేచిందే పరుగు అన్నట్లు తోచిన వెంటనే పని అయిపోవాలి. నీ ఇంటి తాళాలు నాకివ్వు అని వీరప్ప షావుకారుని అడిగి తాళాలు తీసుకున్నాడు. కొంతసేపటికి వీరప్ప సూరయ్య ఇంటికి వెళ్ళి, నేనంతా గమనిస్తున్నాను, ఈ ఇల్లు మీకు అచ్చి రాలేదు. ఇంకా ఇక్కడే ఉంటే మీ కుటుంబాన్ని ఏ భూతమో ఆవహించి బాధిస్తుంది. నా మాట విని షావుకారు ఇల్లు ఖాళీగా ఉంది, అక్కడికి మారిపోండి అని చెప్పాడు. రోజూ మంచిగా మాట్లాడే వీరప్ప ఇలా అనగానే సూరయ్య భార్యాబిడ్డలు భయపడ్డారు. కానీ సూరయ్య మాత్రం నిబ్బరంగా, నిన్న భూషయ్యే పంపి ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ ఇల్లు వదలను, భూషయ్య రాసిచ్చిన పత్రం నా దగ్గరుంది అంటూ ఆ పత్రం తెచ్చి చూపించాడు. వీరప్ప ఆ పత్రం చదివి, ఏమో నీ మంచి కోసమే చెప్పాను, విన్నావా నీ ఇష్టం, లేకుంటే నాకేం నష్టం లేదు అంటూ అందరికీ మిఠాయిలు పంచిపెట్టాడు. ఆ మిఠాయిల్లో ఈసారి వీరప్ప మత్తుమందు కలపడం వల్ల మొత్తం సూరయ్య కుటుంబమంతా స్పృహ లేకుండా పడిపోయారు. అప్పుడు వీరప్ప భూషయ్య సాయంతో బండిని మనుషుల్ని ఏర్పాటు చేయించి మొత్తం సూరయ్య ఇంటి సామానంతా షావుకారింటికి తరలించి అక్కడ శుభ్రంగా సర్దించాడు. తరువాత సూరయ్య కుటుంబాన్ని అక్కడి మంచాల మీదకి చేర్చి ఖాళీ ఇంటిని భూషయ్యకు అప్పగించాడు. ఆయన వెంటనే తన సామాను కొంత అక్కడికి పంపి తన ఇంట్లో వాళ్ళను కొందరిని అక్కడే ఉండమన్నాడు. ఈలోగా వీరప్ప సూరయ్య వద్ద ఉన్న పత్రాన్ని చించేశాడు. సూరయ్యకు స్పృహ వచ్చేసరికి తను వేరే ఇంట్లో ఉన్నానని గ్రహించి తెల్లబోయాడు. కానీ అతడిక చేయగలిగిందేమీ లేదు. భూషయ్య తన ఇల్లు తన పరమైనందుకు వీరప్పనెంతగానో మెచ్చుకొని, ఇక నువ్వు చేయాల్సిన మూడవ పని ఏమిటంటే నా భార్యను ఒక రోజంతా మౌనవ్రతం పాటించేలా చేయడం. ఇది చాలా కష్టమైన పని. నేను నా భార్యకు నగలు చేయిస్తానన్నాను, పట్టుచీరలు కొంటానన్నాను, పట్నం వింతలు చూపుతానన్నాను. కానీ ఆమె కొద్ది క్షణాలు కూడా మౌనవ్రతం పాటించలేకపోయింది. ఎలా సాధిస్తావో మరి అన్నాడు. వీరప్ప ఆ సాయంత్రమే భూషయ్య భార్యను కలుసుకొని ఒక తాయెత్తు ఇచ్చి, అమ్మా, ఇది కుడి చేతుకు కట్టుకొని ఒక రోజంతా మౌనవ్రతం పాటించారంటే మీ చుట్టుపక్కల వారందరికంటే రెట్టింపు వైభవంగా ఉంటారు. ఈ తాయెత్తు మహిమ ఎంత గొప్పదంటే మీ భయ మీ వైభవం పెరగని పక్షంలో చుట్టుపక్కల వాళ్ళ వైభవం తగ్గిపోతుంది. ఆ విధంగా ఎల్లప్పుడూ మీ వైభవం చుట్టుపక్కల వాళ్లకు రెట్టింపు ఉండి తీరుతుంది అని చెప్పాడు.
భూషయ్య భార్య ముందు కాసేపు వీరప్పను అనుమానించింది. కానీ కాసేపు ఆలోచించి, ఇందులో నాకేమీ నష్టం లేదు. ఒకరోజు మౌనవ్రతం పాటిస్తాను. తాయెత్తులో మహిమ లేకపోతే సరే సరే, మహిమ ఉంటే మాత్రం చుట్టుపక్కల వాళ్ళకంటే వైభవంగా ఉండవచ్చు కదా అనుకున్నది. తన భార్య ఒక రోజంతా మౌనవ్రతం పాటించేసరికి భూషయ్య వీరప్పను మెచ్చుకొని, నువ్వు నాకంటే తెలివైన వాడివి అనుకుంటున్నావు, కానీ నేను తెలివిగా నీ చేత నా పనులు చేయించుకున్నాను. తెలివైనవాడు ముందుగా ప్రయోజనం పొందకుండా నీ మాదిరిగా ఎవరికీ సాయపడడు. కాబట్టి నిన్ను నేను పనిలోకి తీసుకోలేను అన్నాడు. వీరప్ప తొనకకుండా, అయ్యా, తమరు చెప్పింది న్యాయమే, కానీ చెప్పిన కారణం సబబుగా లేదు. తెలివైనవాడు తనకంటే తెలివైన వాడిని తన వద్ద పనిలో ఉంచుకోడు. నేను మీకంటే తెలివైన వాడినని గ్రహించి మీరు నన్ను పనికి తీసుకోవడం లేదు. ఈ విషయం ఒప్పుకుంటే నేను తమను పని ఇప్పించమని అడగనే అడగను అన్నాడు. భూషయ్య అతడు చెప్పిందానికి అంగీకరించి, నువ్వు నాకంటే తెలివైన వాడివి. నీ తెలివితేటలతో నువ్వు స్వతంత్రంగా బతకగలవు. నేను నా పరీక్షలో ఓడినవాడికే తప్ప నెగ్గినవాడికి పనివ్వకూడదని ముందే నిర్ణయించుకున్నాను అన్నాడు. అంతలో లోపల నుంచి ఆయన చిన్న కూతురు అమల వచ్చి, నాన్న, నీకంటే తెలివైన వాడికి నన్నిచ్చి పెళ్లి చేస్తానన్నావు. అందుకే ఈ వీరప్ప నన్ను పెళ్లి చేసుకుంటానంటే నీ చేత నీకంటే తెలివైన వాడివి అనిపించుకోవాలన్నాను. వీరప్ప అది సాధించాడు. కాబట్టి నువ్వు మా పెళ్లి జరిపించాలి అన్నది. భూషయ్య వీరప్పతో, నువ్వు నాకంటే తెలివైన వాడివి, సందేహం లేదు. ఇంత తెలివైన నిన్ను పెళ్లి చేసుకుంటానని నా కూతురంటే ఎలా కాదంటాను అన్నాడు. వీరప్ప అమలను పెళ్లి చేసుకుని కలకాలం సుఖంగా జీవించాడు. ధన్యవాదాలు.